హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీరు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎలా ఉన్నారండి? వెదర్ బాగాలేదు అసలు, క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఎక్కడ చూసినా జలుబు దగ్గు, జాగ్రత్తగా ఉండండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. Eight of pentacles, eight of swords, five of pentacles, six of swords, bottom of the deck వచ్చి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. Eight of pentacles. Me person మీరే తన జీవితం అనుకుంటున్నారండి. వారు కెరియర్లో, ఫ్యూచర్లో వారి స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు, స్టెబిలిటీగా ఉండాలనుకుంటున్నారు. వాటిపై ఎక్కువ దృష్టి పెట్టారండి. కెరీర్ పైన, ఫ్యూచర్ పైన, వారి స్కిల్స్ని డెవలప్ చేసుకోవటం వాటిపైన ఎక్కువగా దృష్టి పెట్టారు. ముందు ముందు బలమైన లైఫ్, మంచిగా స్ట్రాంగ్గా స్టెబిలిటీ ఉన్న లైఫ్ కావాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ బలంగా ఉండాలి, స్టాండర్డ్గా ఉండాలి, ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి.
ఏవైనా రిలేషన్షిప్ కొరకు తను రిలేషన్షిప్ బాగు చేసేదానికి తన ఎఫర్ట్స్ మొత్తం పెట్టాలనుకుంటున్నారు. తన తప్పులు ఏంటో తెలుసుకొని అవి మరలా రాకుండా ఉండాలని చూసుకోవాలనుకుంటున్నారు. తనలో మార్పులు కూడా చేసుకుంటున్నారండి. ఒక హై స్టాండర్డ్ పర్సన్ లాగా తయారవ్వాలని కోరుకుంటున్నారు. తనలో ఉన్న లేజినెస్ని, లో లెవెల్లో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు తను రిలేషన్షిప్ని చాలా ఈజీగా, టేక్ it ఈజీగా తీసుకున్నారు. ఇక ముందు అలా తీసుకోకూడదు, పట్టుదలగా రిలేషన్షిప్ని కాపాడుకోవాలి, దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ని తను తీసుకురావాలని కోరుకుంటున్నారండి. Eight of swords. ఇక్కడ వారిలో భయం కనిపిస్తుంది, సందేహాలు ఉన్నాయి, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, డిసిషన్ తీసుకునే ధైర్యం లేక లేదు వారికి, అలా కనిపిస్తుందండి. వారు ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది కరెక్టా కాదా అనేది వారు నిర్ణయించుకోలేకపోతున్నారు. చాలా భయాలు ఉన్నాయి, అందుకే ఎక్కడికక్కడ స్టక్ పొజిషన్లో ఉంటున్నారు. ఆందోళన ఎక్కువగా ఉంటుంది. వారిని ఎవరో ట్రాప్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. చాలా రిస్ట్రిక్టెడ్గా ఉన్నారండి. తప్పులన్నీ తనే చేసినట్టు, ఒక ఖైదీ ఏ విధంగా బాధపడతారో ఆ విధంగా తన మనసులో బాధపడుతున్నారనమాట. ఏం చేయలేని పరిస్థితి, తన దగ్గర ఎటువంటి పవర్ లేదనుకుంటున్నారు. ఒక నాలుగు గోడల మధ్య తను ఖైదీ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఆ భయాన్ని వదిలేయగలిగితే ఆ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఆ స్ట్రెస్ తగ్గినప్పుడు తను ఏదైనా డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ భయం చాలా ఉందండి తనలో. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. పాస్ట్లో జరిగిన హార్ట్ బ్రేక్కి, మీ రిజెక్షన్కి, వారు మిమ్మల్ని లాస్ అయినప్పుడు వారి లోన్లీనెస్ ఎనర్జీ కనిపిస్తుందండి.
ఇటువంటి సిచ్యువేషను మరలా రిపీట్ కాకూడదు అని వారు అనుకుంటున్నారు. అంటే వారు సపరేషన్లో ఎంత బ్రేక్, ఎంత ఆందోళన, ఎన్ని బాధలు తను అనుభవించారో అవి మళ్ళా రిపీట్ కాకూడదు అని వారు అనుకుంటున్నారండి. ఈ పాస్ట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో తను ఒంటరిగా ఎవరిని కలవకుండా తను గడిపిన రోజులు చాలా భయంకరంగా గడిపాను అని వారు ఫీల్ అవుతున్నారు. వారు అన్ని రకాలుగా లాస్ అయ్యారు. ఫైనాన్షియల్గా లాస్ అయ్యారు, రిలేషన్ పరంగా లాస్ అయ్యారు. ఈ విధంగా ఇవన్నీ చూసుకొని వారు ఒక రకంగా డౌన్ఫాల్ అయ్యాము, మంచి స్థితిలో ఉండేవారు ఈ విధంగా అయిపోయాము, ఈ స్ట్రగుల్స్ మరలా రాకూడదు అని వారు ఆలోచిస్తున్నారండి. ఏది ఏదైనా ఏది ఏమైనా తను తీసుకునే డెసిషన్ కరెక్ట్గా ఉండాలి. ఈ heart work heart break situation మరలా రాకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఇప్పుడు వారు బయటికి స్లోగా హీల్ అవుతూ ఓల్డ్ పెయిన్ నుంచి బయటకు వచ్చే ప్రాసెస్లో ఉన్నారండి. సైలెంట్గా పీస్ఫుల్గా వారు చేసుకుంటూ పోతున్నారు. ఇలానే ఉండాలని కోరుకుంటున్నారు. రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలన్నా వారి వల్ల కావట్లేదు. యాక్షన్ తీసుకోవాలన్నా వారు చేయలేకపోతున్నారు. ఇవన్నీ రెండు రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, ధైర్యం లేదు, అందువల్ల స్ట్రగుల్ అవుతున్నారు. డిస్టెన్స్లో ఉందామంటే ఉండలేకపోతున్నారు. వారు నేర్చుకున్న లెసన్స్ ఆ విధంగా ఉన్నాయి. అవన్నీ పరిశీలించుకొని తను చేసిన తప్పుల్ని సరి చేసుకోవాలి, ఇక ముందు అలా ఉండకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. ఏదైతే పాస్ట్లో స్టక్ అయిపోయి ఉన్నారో దాని నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వాలి అని కోరుకుంటున్నారండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఇది మెంటల్ కాన్ఫ్లిక్ట్ కనబడుతుందండి. ఇది జరుగుతున్నవన్నీ వారి మనసులో అన్నీ పాస్ట్లో జరిగినవన్నీ తలుచుకుంటున్నారు, బాధపడుతున్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, భయపడుతున్నారు. ఇవే కన్నడుస్తున్నాయి. గతంలో జరిగినవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు.
కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. మైండ్ ఒకటి చెప్తుంది, హార్ట్ ఒకటి చెప్తుంది. రెండింటి మధ్య వారు ఎటు తేల్చుకోలేని పరిస్థితి వారికి ఉంది. మనసు ఏం చెప్తుందంటే అప్రోచ్ అవ్వాలంటుంది, మెదడు ఏం చెప్తుందంటే వెయిట్ చేయి అంటుంది. ఈ విధంగా తను ఎటు తేల్చుకోలేక అవస్థపడుతున్నారండి. తనలో తను అంతర్యుద్ధం జరుగుతుందన్నమాట. ఇంత జరగడానికి కారణం ఏంటంటే తను చేసిన మిస్టేక్స్ తనకు అర్థమవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో తను ఏం చేస్తే బాగుంటుంది, అలా జరగకుండా తను ఆ విధంగా రియాక్ట్ అవ్వకుండా ఉంటే తను ఏ విధంగా వెళ్ళొచ్చు ముందుకి, ఇవన్నీ తను పరిశీలించుకుంటున్నారు. ఓవర్ థింక్ చేస్తున్నారు. ఆ గతంలో జరిగిన సమస్యలన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. కోపం, ఆర్గ్యుమెంట్స్ చేయటం ఇవన్నీ తగ్గించుకోవాలనుకుంటున్నారు. ఈగో తగ్గించుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు వీటికి క్లారిఫికేషన్ తీసుకుందామండి. వారి ఆలోచనలు అలా ఉన్నాయి కదా, వీటికి క్లారిఫికేషన్ తీసుకుందాం. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ తీసుకుందామండి. టెన్ ఆఫ్ పెంటికల్స్ చూపించండి యూనివర్స్. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification, nine of cups, five of పెంటికల్స్కి ace of pentacles వచ్చిందండి. The tower, bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి ఫైవ్ ఆఫ్ వ్యాండ్సే క్లారిఫికేషన్ వచ్చిందండి. ఎలా టెన్ ఆఫ్ పెంటికల్స్.
మీతో ఉన్న బాండ్ని ఫ్యూచర్లో వృద్ధి చెంది వృద్ధి చెందేలా చేసుకోవాలి. ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవాలి. లాంగ్ టర్మ్ స్టెబిలిటీగా ఉండేలా చూసుకోవాలనుకుంటున్నారు. కమిట్మెంట్ లెవెల్లో చూస్తున్నారండి. టైం పాస్గా చేయట్లేదు తను. భవిష్యత్ గురించి ఆలోచిస్తున్నారు. మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. స్టేబుల్గా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి నైన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. నైన్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ప్రజెన్స్ వారికి ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందని వారు ఫీల్ అవుతున్నారండి. మీతో హ్యాపీగా కంఫర్టబుల్గా జీవిస్తారు అని వారు ఫీల్ అవుతున్నారు. మీతో సెటిల్ అయిపోవాలి, సేఫ్గా ఉండాలి, ప్రశాంతంగా ప్రశాంతమైన ఆలోచనలతో మీతో జీవించాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. Five of pentacles. Five of పెంటికల్స్కి ace of pentacle వచ్చిందండి క్లారిఫికేషన్ కార్డు. అంటే మీతో కొత్తగా న్యూ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. మీకు సీరియస్గా ఏదో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే స్టేబుల్గా ఉండే కమిట్మెంట్ ఏదో ఇవ్వాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఫాస్ట్గా కాదు, కానీ నిజమైన స్థిరమైన అడుగు వేసే అవకాశం ఉందండి. ఇప్పుడు స్టేబుల్ కమిట్మెంట్ అంటే మీరు అనుకున్నది ఏవి వారు ఇంతవరకు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు వారు ఏం ఆలోచిస్తున్నారంటే మీరు ఏదైతే మీకు చెప్పిన మాటలు వారు నిలబెట్టుకోలేకపోయారో ఆ మాటలను ఆ పనులను చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. The tower సడన్గా చేంజ్ లేదా రియలైజేషన్ వారిలో వస్తుందండి. వారికి నిజాలు తెలుస్తాయి. ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అవ్వచ్చు, అలా కనిపిస్తుందండి. ఏదైనా టవర్ వస్తే మీరు భయపడకండి, ఇది ట్రాన్స్ఫర్మేషన్ కార్డు అనమాట. వారిలో ఏదైతే తప్పులు ఉన్నాయో అవన్నీ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి హీల్ అయ్యి మీతో ఫ్యూచర్లో మంచిగా ఉండే అవకాశమే ఉంటుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. యాక్షన్కి ముందు కొన్ని గొడవలు జరగచ్చు, కొంత ఇద్దరి మధ్య హెసిటేషన్ రావచ్చు.
కానీ ఓవరాల్గా చూస్తే డెసిషన్ మాత్రం పాజిటివ్గా వచ్చే అవకాశమే ఉంటుందండి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఇద్దరికీ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫ్యూచర్ గురించి ఇద్దరికీ ప్లాన్స్ ఉన్నాయి. యాక్షన్ వస్తుంది కానీ స్లోగా వస్తుందండి. స్టేబుల్ బిగినింగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. మీరేంటంటే మీరు ప్రెషర్ పెట్టుకోవద్దు. యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ప్రెషర్ పెట్టుకోవద్దు, ఫోర్సింగ్గా మాట్లాడొద్దు, ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. నిజాన్నే మాట్లాడండి, పేషెన్స్గా ఉండండి, కామ్గా ఉన్ కామ్గా ఉంటూ కమ్యూనికేషన్ అవసరమైతే చేయండి. అలా ఉంటే రిలేషన్షిప్ సాఫ్ట్గా వెళ్ళిపోతుందని యూనివర్స్ చెప్తున్నారండి. వారిలో ఏమి భావాలు వారి మ మనసులో ఉన్నాయి అనేది చూద్దాము. వారి మనసులో ఏం భావాలు ఉన్నాయి చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు, వారి మనసులో భావాలు ఏంటి? మిమ్మల్ని కోల్పోవటం ఇష్టం లేదండి వారికి. అందువల్ల వారు తను తను మార్చుకోవాలని వారు రెడీ అవుతున్నారు. ఇన్కంప్లీట్గా ఉండకూడదు రిలేషన్షిప్, ఫుల్ఫిల్గా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారు. వారి మనసు మిమ్మల్ని ఎంచుకుంటుందండి. వారి భయం వారిని ఆపుతుంది. మీరుంటే తనకి ప్రశాంతత వస్తుంది, కంఫర్టబుల్గా ఉంటారు. మీరిచ్చే ప్రేమ డిజర్వ్ చేస్తారు, వారు డిజర్వ్ చేస్తారనుకుంటున్నారు. మీకు టైము స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారండి. ఎమోషనల్గా మీకు అటాచ్మెంట్ అయ్యారండి వారు, కానీ వారు ఎక్స్ప్రెస్ చేయటం లేదు. అలా ఉండటం వల్ల ఈ రిలేషన్షిప్ ముందుకి డిలే అవుతుందన్నమాట. ఆమె కానీ అతను కానీ వారు ఎమోషనల్గా అటాచ్ అయ్యి ఉన్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. టైమింగ్ చూద్దాము, యాక్షన్ ఎప్పుడు తీసుకోవచ్చు ఏంటనేది. కార్డ్స్ ఎనర్జీ ప్రకారం స్లో మూవింగ్ ఉందండి. కమిట్మెంట్ ఎనర్జీ కూడా చాలా స్లో ఉంది. లెటర్స్ కనబడట్లా.
ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే స్లోగా ప్రాక్టికల్గా రీయూనియన్ అవ్వాలని వారు అనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే గ్రాడ్యువల్గా మూమెంట్ ఉంటుంది, స్లో అండ్ స్టడీ అండి, గ్రాడ్యువల్గా మూమెంట్ ఉంటుంది అని చెప్పి చెప్తుంది అనమాట. ఈ టవర్ కార్డ్ ఏం చెప్తుంది, సడన్గా సైకిల్స్ క్లోజ్ అవుతాయి, సడన్ ఏమంటారు సడన్ టర్నింగ్ పాయింట్స్ వస్తాయి అన్నమాట. సడన్ టర్నింగ్ పాయింట్స్ రావటం వల్ల మరలా వారు భయపడే దానికి ఈ సడన్ టర్నింగ్ పాయింట్ ఇంకా భయం కల్పిస్తుంది అన్నమాట వారికి, అలా కనిపిస్తుంది. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మూడు వారాల నుంచి మూడు నెలల మధ్య ఒక కమ్యూనికేషన్ కానీ ఒక డెసిషన్ మూమెంట్ కానీ వచ్చే అవకాశం ఉందండి. సడన్గా మెసేజ్ రావచ్చు, లేదంటే అనే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే వారు వచ్చి మీతో మాట్లాడవచ్చు, అలా కనిపిస్తుంది. మూడు వారాల నుంచి మూడు నెలలు పడుతుందండి టైం. అయితే ఫోర్స్ చేయొద్దు, ఫోర్స్ చేస్తే మాత్రం డిలే అవుతుంది. పేషెన్స్గా ఉంటేనే మూమెంట్ వేగంగా అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు అన్నమాట. మనకి ఓవరాల్గా ఏమనిపిస్తుంది అంటే పాజిటివ్ యాక్షనే ఎక్కువగా కనిపిస్తుందండి, పాజిటివ్ అవుట్కమ్మే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇద్దరూ స్లో మూమెంట్ ఉన్నవారు, ఇద్దరు పీస్ఫుల్ కమ్ కమ్యూనికేషన్లో ఉన్నప్పుడు పాస్ట్ హర్ట్ నుంచి పూర్తిగా హీల్ అయితే, ఈగో ఫియర్ తగ్గించుకుంటే, ట్రస్ట్ పెరిగితే ఫ్యూచర్ గురించి క్లారిటీ వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ స్టేబుల్గా మారే అవకాశం కూడా ఉందండి. యూనివర్స్ అదే చెప్తున్నారు. మీరు ఇద్దరు కూడా స్లోగా పీస్ఫుల్గా హీల్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీలో ఉన్న యుగోని, ఫియర్స్ని తగ్గించుకోండి, హీల్ అవ్వండి, ట్రస్ట్ని పెంచుకోండి. మీకు ఒక క్లారిటీ వస్తుంది మీ రిలేషన్షిప్ గురించి కానీ మీ ఫ్యూచర్ గురించి కానీ అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. నెగిటివ్గా మీరు ఆలోచించకండి. అంటే ఎక్కువ ప్రెషర్ అవుతాం, ఎప్పుడు వస్తారు ఏంటి అనే భయం, వస్తారా లేదన్న భయం, డిమాండ్గా మాట్లాడటం, ఫోర్సింగ్గా మాట్లాడటం ఇలాంటివి ఏమీ చేయకండి. మీరు సైలెంట్గా మీలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే వాటిని సాల్వ్ చేసుకోండి. మీ మనసుకి ఏవి మీరు తప్పుగా అనుకున్నారు కొన్ని విషయాలు మీకు తెలుస్తాయి, మీకు యూనివర్స్ తెలుపుతుంది దేనివల్ల మీరు ఈ విధంగా మిస్అండర్స్టాండింగ్స్ చేసుకున్నారు ఏంటనేది. మీకు ఈ మధ్య ఎప్పుడైతే మీరిద్దరు దూరంగా ఉన్నారో మీకు కొన్ని అర్థమయ్యి ఉంటాయి. దానివల్ల ఈగో ఫైట్స్ ఉండొచ్చు, మీ అజంప్షన్స్ వల్ల ఇలా దూరం అవ్వచ్చు. ఇవన్నీ మీరు పరిశీలించుకొని మీలో ఉన్న తప్పులేవో వాటిని మీరు అబ్జర్వ్ చేసుకొని ఒకరికి చెప్పక్కర్లా, మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీ తప్పులు ఏమన్నా అనిపిస్తే వాటిని తగ్గించుకోండి, ఇంకొకరికి చెప్పక్కర్లా. మీరు తగ్గించుకొని ప్రశాంతంగా మీరు ఉండగలిగితే, మీ పర్సన్ వచ్చినప్పుడు పీస్ఫుల్గా మీరు మాట్లాడగలిగితే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే రిలేషన్షిప్లో పక్క వాళ్ళ మాటలు నమ్మకూడదు, ఇతరుల మాటలు నమ్మకూడదు. మన మనసుకు నచ్చింది మనం చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే ఇతరుల మాటలు నమ్ముతారో వింటారో, ఇప్పుడు ఒక రిలేషన్షిప్ ఉందంటే ఆ రిలేషన్షిప్లో మీ సమస్యలు మీకు తెలిస్తే కానీ బయట వ్యక్తికి తెలియవు కదా. మీరేంటి అనేది మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. వారు ఆలోచి బయట వ్యక్తి ఆలోచించినట్టు మీరు ఆలోచించ ఆలోచించలేరు, మీరు ఆలోచించినట్టు బయట వ్యక్తి ఆలోచించలేరు. మీ ఫ్యామిలీ, మీ రిలేషన్షిప్ మీ ఇద్దరి మధ్య ఉంటే, బయట వ్యక్తి వేలు పెట్టకుంటే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుందండి. అవి తగ్గించుకోండి ఒకవేళ ఉంటే. ఏవైతే గతంలో జరిగిన సమస్యలు ఉన్నాయో, ఒకవేళ సెట్ అయ్యింది, వెళ్ళారు, హ్యాపీగా ఉన్నారు, ఎప్పుడన్నా గతంలో ఇట్లా చేశారు అలా చేశారని మాటలు రానివ్వకండి. అలా వస్తే మరలా బ్రేక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా జరగకుండా, ట్రిగ్గర్ కాకుండా, పాస్ట్ ఇష్యూస్ని మరలా మరలా తప్పకుండా మీరు ఉండగలిగితే మీ రిలేషన్షిప్ అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు యూనివర్స్. లేదు ఇతరుల మాటలు వింటూ ఈగో ఫైట్స్ చేసుకుంటూ ఉంటే మాత్రం టెంపరీగా బ్రేక్ అవుతుంది మీ రిలేషన్షిప్ అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఫైనల్గా ఏం చెప్తున్నారంటే ఎమోషనల్గా రియాక్ట్ అవ్వద్దు అని చెప్తున్నారు యూనివర్స్. మీకు ఇచ్చే మీకు ఇచ్చే గైడెన్స్ అన్నమాట ఇది. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందంటే చాలా ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకండి, పేషెన్స్గా ఉండండి, అదే మీకు ప్రత్యేకమైన కీ అని చెప్తున్నారన్నమాట. ఈ కనెక్షన్లో అదే ప్రత్యేకమైన కీ అంట, పేషెన్సే మీకు ప్రత్యేకమైన కీ.
స్లో కమ్యూనికేషన్తో మెయింటైన్ చేయండి అని చెప్తున్నారు. ఏదైనా విషయాలు చర్చించుకుంటున్నప్పుడు జడ్జిమెంట్ పాస్ చేయకండి, కంప్లైంట్స్ అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు. మీకు యూనివర్స్ ఎందుకు ఇవన్నీ చెప్తుందంటే మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి, మీలో స్టెబిలిటీ రావాలి, మీరేంటి అనేది మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్నప్పుడే ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. మీ వ్యక్తికి మెంటల్ సేఫ్టీ ఇవ్వగలగాలి, మీరు ట్రస్ట్ని ఇవ్వగలగాలి. ఇంతకుముందు చూసిన పర్సను నేను ఇప్పుడు చూసే పర్సన్ చాలా మారిపోయారు, వాళ్ళు మెచ్యూరిటీ వచ్చిందని వారు అర్థం చేసుకోగలగాలి. వాళ్ళ లైఫ్ గోల్స్, వారి వారికి ఏదైనా లైఫ్ గోల్స్ ఉంటే మీరు సపోర్ట్ ఇచ్చేలా ఉండాలి. ఈ విధంగా ఉంటే ప్లస్ పాయింట్స్ అన్నమాట. ఇవన్నీ ఎవరు చెప్పేవి కాదు ఇవి. మీ రిలేషన్షిప్ ఇప్పటి వరకు స్ట్రగుల్ అయ్యారు, స్ట్రగుల్ అవ్వకుండా ఉండాలంటే కాంప్రమైజ్. కాంప్రమైజ్ అంటే అన్నిటికీ కాంప్రమైజ్ అవ అవ్వమని చెప్పట్లే యూనివర్స్. ఈ విధంగా ఉంటే మీకు సమస్యలు రావని చెప్తున్నాయి అన్నమాట, చెప్తున్నారన్నమాట. మీ వాల్యూని, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మెయింటైన్ చేస్తూ ఉండండి. మిమ్మల్ని తక్కువగా మాట్లాడితే ఊరుకోకండి. ఇది కరెక్ట్, మంచి పద్ధతి కాదు ఇది అని చెప్పేయచ్చు, చెప్పేయండి. మనసులో పెట్టుకొని బాధపడుతూ మీరు మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఇదండి మీకు యూనివర్స్ గైడెన్స్. ఓవరాల్గా మీకేమనిపిస్తుంది? మీ పర్సన్ అయితే మీ వైపే రావాలనుకుంటున్నారు, మీతోనే హ్యాపీగా జీవించాలనుకుంటున్నారు, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అది కూడా స్లో అండ్ స్టడీ అండి. చాలా స్లోగా ఉన్నాయి మీ పర్సన్ థాట్స్. వారిలో ఇంకా గత సమస్యల ఛాయలు ఇంకా తొలగిపోలేదు, వారిలో ఇంకా భయాలు ఉన్నాయి. అవన్నీ తొలగిపోవాలంటే టైం తీసుకుంటారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.